మనము పూరి చేసుకుందామండి. ఇది గోధుమ పిండి. ఇందులో నేను ఆల్రెడీ ఉప్పు, ఆయిల్ వేసినాను. కొద్దిగా షుగర్ అండి, చాలా కొద్దిగా. అదిగోండి ఇదిగోండి నేను రవ్వ తీసుకున్నాను. కొద్దిగా అండి, ఇక్కడ కనిపిస్తుంది చూడు, ఈ కొంచెం మాత్రమే రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు వాటర్ వేసుకొని పిండి తడిపేసుకుందాం. ఇదిగోండి, పూరి పిండి తడిపేసి కొద్దిగా ఆయిల్ అంతా అప్లై చేసుకొని మూత పెట్టి పెట్టుకుందామండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పూరి చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది, మనం పూరి కాల్చుకుందామండి. పైన షైనింగ్ కనిపిస్తాను చూడండి, కొద్దిగా షుగర్ వేసినందుకు అట్లా పూరి మీద షైనింగ్ లాగా అనిపిస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. పూరి చూడండి.